ఓం నారాయణ ఆదినారాయణ. వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలాపారాయణంలో 294, 295 లీలలు చెప్పుకుందాం. 294. నేనుండగా భయమేలా. కలువాయి గ్రామస్తుడైన వెంకటరత్నానికి చిన్న వయసులోనే స్వామివారి పరిచయ భాగ్యం కలిగింది. స్వామివారు ఆ గ్రామంలో పర్యటించే సమయంలో పిల్లలతో పాటుగా అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉండేవాడు. అతను 9వ తరగతి చదువుకునేటప్పుడు ఒకరోజు వచ్చి స్వామివారి దగ్గర కూర్చున్నాడు. స్వామివారు అతని వైపు చూసి, అయ్యా, నువ్వు గవర్నమెంట్ సొమ్ము తినాలి కదయ్యా అన్నారు. చిన్న వయసు కాబట్టి అతను ఆ మాటలు పట్టించుకోలేదు. విని నవ్వుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత అతను చదువుకోవడం మానేశాడు. ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పేరు నమోదు చేయించుకొని వచ్చాడు. 2 నెలలకే ఇదమలూరు హై స్కూల్లో అటెండర్ ఉద్యోగం వచ్చింది. పిల్లలందరూ అది గంట కొట్టే ఉద్యోగం, ముసలి వాళ్ళు చేసేది అని ఎగతాళి చేశారు. అందుకని ఆ ఉద్యోగం మానేశాడు. 1979లో ప్రైవేట్ బస్సులో కండక్టర్ ఉద్యోగంలో చేరాడు. 1980వ సంవత్సరంలో ప్రభుత్వం రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఎర్ర బస్సులు వచ్చాయి. అందులో అవకాశం వచ్చింది. అంతకుముందు అతను చేసే బస్సులో కండక్టర్ ఉద్యోగం చేసిన వ్యక్తికి 6 ఆడపిల్లలు. అతను వచ్చి ఆ ఉద్యోగం కోసం ప్రాధేయపడటంతో ఆ అవకాశం అతనికి విడిచిపెట్టాడు. అలా 2 గవర్నమెంట్ ఉద్యోగాలు వదులుకున్నాడు అతను. కొన్ని రోజులు ఒక వ్యక్తి దగ్గర పెయింటింగ్ పని నేర్చుకున్నాడు. ఇతను పని బాగా శ్రద్ధగా చేయడం వలన ఎక్కువ మంది పిలిచి అతనికే పని ఇచ్చేవారు. ఇతను ఎవరి దగ్గర నేర్చుకున్నాడో అతనికి దురలవాట్లు ఉండడంతో పని ఎవరూ అతనికి ఇవ్వడం లేదు. అతను వచ్చి బాధపడ్డాడు. ఒప్పందం అయిన పనులు పూర్తి చేసి ఇంకా పెయింటింగ్ పని కూడా అతనికే ఇచ్చి ఇతను అది కూడా మానేశాడు. తర్వాత LIC agency తీసుకొని మంచి వ్యాపారం చేసి ప్రభుత్వం నుండి ఆ రకంగా ఆదాయం పొందాడు. స్వామివారి మాట అక్షరాల నిజమైంది. అలా సాఫీగా జరుగుతున్న అతని జీవితంలో 1985లో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. అతను అంతకుముందు పెయింటింగ్ చేసిన ఇంట్లో అతనికి డబ్బులు రావాల్సి ఉంది. ఆ డబ్బులు అడగడానికి వాళ్ళు ఆ కొత్త ఇంటి దగ్గర ఉన్నారని తెలిసి వెళ్ళాడు. అక్కడ చూస్తే ఎవరూ లేరు. ఇల్లంతా తిరిగాడు. ఇంట్లో ఒక గదిలోకి వెళ్ళగానే అతనికి చెమటలు పట్టాయి. బాగా దాహం వేసింది. ఒళ్ళు జలదరించింది. ఎందుకో తెలియదు, బాగా భయం వేసింది. అతనికి ఎప్పుడు అలా అవ్వలేదు, తెలియని భయం. దాహం విపరీతంగా అవుతోంది. మంచినీరు లేకుండా ఉండలేకపోతున్నాడు. వెంటనే ఇంటికి వచ్చేశాడు. రాత్రికి అతనికి నిద్ర పట్టలేదు. బయటకు వెళ్ళాలంటే భయం వేస్తోంది. అతని పరిస్థితి చూసి ఇంట్లో వాళ్ళు నెల్లూరులో డాక్టర్లకు చూపించారు. వాళ్ళు నిద్ర పట్టడానికి మత్తు మాత్రలు ఇచ్చారు. అతనికి భయం తగ్గలేదు. మద్రాసులో కూడా చూపించారు. ప్రయోజనం లేకపోయింది.
ఈ చిత్రమైన జబ్బేంటో ఎవ్వరికి అర్థం కాలేదు. మంచినీళ్ళ సీసా లేకుండా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు. ఒకరోజు రాత్రి అతనికి ఒక స్వప్నం వచ్చింది. అందులో ఇద్దరు పెద్ద వయసులో ఉన్నవాళ్ళు కనిపించారు. వారిలో ఒక ఆయన రైతులాగా ఉన్నాడు. ఆయన ఇంకొక వ్యక్తితో, ఇతను పాపం చాలా బాధపడుతున్నాడు చూడండి అని అడిగాడు. నా దగ్గరకు 3 వారాలు రమ్మని చెప్పు, నేను బాగు చేస్తాను అన్నారు ఇంకొక పెద్ద ఆయన. ఆ కల గురించి ఇంట్లో వాళ్లకు వాళ్ళ అమ్మకు చెప్తే, నువ్వు గొలగమూడి వెళ్ళి 3 వారాలు నిద్ర చేయాలని స్వామివారి సందేశం ఇచ్చారని చెప్పింది వాళ్ళమ్మ. ఇతనికి ఎక్కడికి వెళ్ళాలన్న భయంగా ఉంది. ఆ దిగులే పట్టుకుంది. జీవితం మీద ఆశ వదులుకున్నాడు. ఏదో క్షుద్రశక్తి తనను ఆవహించిందని భయంతో కుమిలిపోతున్నాడు. ఇతని స్నేహితుడు భోగి మల్లికార్జున కలువాయి నుండి నెల్లూరు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అతనేదో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తాడు. ఎప్పుడూ మద్యం సేవించి ఉండేవాడు. ఒకరోజు అకస్మాత్తుగా వచ్చి వెంకయ్య స్వామి వారి ఫోటో ఇచ్చి, నీకోసం గొలగమూడి వెళ్ళి తీసుకొని వచ్చాను, నీకు తగ్గిపోతుంది, దీన్ని పూజించుకో అన్నాడు. వెంకటరత్నం ఆశ్చర్యపోయాడు. వాళ్ళమ్మ ఆ ఫోటో చూసి, నీకు కలొచ్చింది, స్వామివారే ఇంటికొచ్చారు, నీకు తగ్గిపోతుంది, ధైర్యంగా ఉండు అని చెప్పింది. ఏదో మంచి జరగబోతుందని అతనికి మళ్ళీ ఆశలు చిగురించాయి. స్వామివారి దగ్గరికి వెళ్ళి 3 నిద్రలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇంటి దగ్గర ఉండే నరసింహారావు అనే స్నేహితుడిని పిలిచి అడిగాడు. అతను నెల్లూరు ఆర్టీసీలో పనిచేస్తుంటాడు. అతను ఇతనితో పాటు రావడానికి వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి గొలగమూడి నిద్రకు బయలుదేరారు. దారిలో నీళ్ల సీసా దగ్గర పెట్టుకుని త్రాగుతూ వెళ్ళాడు. స్వామివారి దగ్గరికి వెళ్ళాడు, కానీ నిద్ర పట్టలేదు. ఏ చప్పుడు వినపడ్డా ఉలిక్కిపడి లేస్తున్నాడు. తెల్లవారింది. దర్శనం చేసుకుని ఇద్దరూ బయలుదేరారు. అలాగే రెండో వారం కూడా ఎవరినో తోడు తీసుకొని వచ్చాడు. ఆ రోజు గొలగమూడిలో అయ్యప్ప స్వామి భక్తులు ఎక్కువగా ఉన్నారు. ఆ రాత్రికి నిద్ర పట్టలేదు అతనికి. ప్రొద్దున్నే స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరాడు. మూడవసారి ఇంటి దగ్గర నుండి ఒక్కడే బయలుదేరవలసి వచ్చింది. చాలా భయపడ్డాడు. నీళ్ల సీసా దగ్గర పెట్టుకుని ఎప్పటిలాగే బస్ ఎక్కాడు. దారిలో కొంత దూరం వెళ్ళాక చూసుకుంటే నీళ్ల సీసా లేదు. అతనికి భయం ఇంకా ఎక్కువైంది. బస్ ఆపమని గొడవ చేశాడు. డ్రైవర్ తెలిసిన వాడు కావడంతో విషయం తెలుసుకుని, నీకేం భయం లేదు, నీరు దాహమైనప్పుడు చెప్పు, బస్ ఆపి నేను వెళ్ళి తెచ్చిస్తానన్నాడు. అలా దారి పొడుగునా 4-5 చోట్ల బస్ ఆపి నీరందించాడు. నెల్లూరు బస్టాండ్కి చేరుకున్నారు. బయలుదేరే ముందు నరసింహారావుకి ఫోన్ చేశాడు. నేను బస్టాండ్లో ఉంటాను, నువ్వు వస్తే మనం కలిసి వెళ్దామని. అతని గురించి విచారణలతో అడిగితే అతను తిరిగే బస్కి యాక్సిడెంట్ అయిందని ఎవరో చెప్పారు. వెంకటరత్నం కుప్పకూలిపోయాడు. ఏమిటిలా జరిగింది? బయలుదేరేటప్పుడు మంచి నీటి సీసా పెట్టుకొని వచ్చాను, అది మాయమైంది. నరసింహారావుతో కలిసి గొలగమూడి వెళ్దామని వస్తే అతని బస్సు యాక్సిడెంట్ అయింది. ఇలా ఎందుకు జరిగిందని బాధపడ్డాడు.
అతి కష్టం మీద వాళ్ళని వీళ్ళని అడిగి చిన్న సీసా సంపాదించి కడిగి దాంట్లో మంచినీరు నింపుకొని తన దగ్గరే ఉంచుకొని జేబులో అడ్రస్ రాసి పెట్టుకున్నాడు. అంటే అతనికి ఏమైనా అయితే ఆ చిరునామాకు చేరుస్తారని తన అభిప్రాయం. భయం మనిషిని ఎంత పిరికివాడిని చేస్తుందో ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లేదు. గొలగమూడి బస్ ఎక్కి స్వామివారిని తలుచుకుంటూ, అయ్యా ఇంకా నువ్వు తప్ప నాకు దిక్కులేదు స్వామి అని చెప్పుకొని బయలుదేరి వెళ్ళాడు. మొత్తం మీద కష్టపడి ఒక్కడే గొలగమూడి చేరుకున్నాడు. కోనేరులో స్నానం చేసి టెంకాయ కొనుక్కున్నాడు. ఎదురుగా చూస్తే నరసింహారావు కనపడ్డాడు. వెంకటరత్నం పరిస్థితి తెలుసు కాబట్టి డ్యూటీ దిగి నేరుగా అతను గొలగమూడి వచ్చేశాడన్నమాట. అతన్ని చూడగానే ఇతనికి దుఃఖం ఆగలేదు. కౌగలించుకొని ఏడ్చేశాడు. అప్పుడు నరసింహారావు అతన్ని ఓదార్చాడు. బస్సు యాక్సిడెంట్ కాలేదు, ఇదంతా స్వామివారి మాయ. నిన్ను ఒక్కడినే ఇక్కడికి రప్పించుకొని నీకు బాగు చేయడానికి స్వామివారు సంకల్పించారు అని అతనికి ధైర్యం చెప్పాడు. ఇద్దరూ దర్శనం చేసుకున్నారు. ఆ రోజు వర్షం పడుతోంది. తెల్లవాళ్ళు భజన దగ్గర కూర్చొని స్వామివారి నామం విన్నారు. ఎప్పుడు తెల్లవారిందో కూడా తెలియలేదు. మంచినీళ్ల సీసా అస్సలు గుర్తుకు రాలేదు. భయం పోయింది. ఏదో తెలియని ప్రశాంతత పొందాడు. అప్పటికి 3 సార్లు వచ్చినా స్వామివారిపై మనస్సు లగ్నం చేయలేకపోయాడు. ఈసారి పూర్తిగా స్వామివారి సన్నిధిని అనుభవించాడు. ఆ దుష్టగ్రహ పీడ నుండి విముక్తి పొందాడు. ఇప్పటికీ ఆనాడు తన స్నేహితుడు తెచ్చిచ్చిన ఫోటోని ఆరాధిస్తూ ఉన్నాడు. తరచుగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో జీవిస్తున్నాడు. స్వామివారు ఎవరికి ఎప్పుడు ఎలా అనుగ్రహం కురిపిస్తారో వారికే ఎరుక. వారిని ఆశ్రయించిన వారు ఎలాంటి భయాలు పెట్టుకోనవసరం లేదు కనుక మనం వారి వైపుకే సాగిద్దాం మన నడక. 295. మా వెంకయ్యేనా? స్వామివారు నాగుల వెలటూరు గ్రామం విడిచిపెట్టి 24 సంవత్సరాలు ఎటు వెళ్లారో వారి జాడ ఎవ్వరికీ తెలియలేదు. తరువాత కోటి తీర్థంలో ఉన్నారని ఎవరో చెప్పారు. స్వామివారు మంచి చెడులు చెబుతున్నారని తెలిసింది. వారి మహిమలు ఆ నోట ఈ నోట పడి స్వగ్రామం చేరుకున్నాయి. బాల్య స్నేహితుడు స్వామి అయ్యాడని, వారిని చూసి జీవాలు జబ్బులొచ్చి చనిపోతున్నాయని చెప్పుకుందామని సిద్ధయ్య కోటి తీర్థం వెళ్ళాడు. స్వామివారు తంబూరా వాయిస్తూ ధ్యానంలో ఉన్నారు. సిద్ధయ్య చూస్తూ నిలబడ్డాడు. ఈయన మా వెంకయ్యేనా అని ఆశ్చర్యంతో అలా గమనిస్తూ ఉండిపోయాడు. స్వామి లయబద్ధంగా మీటుతూ ఉన్న నాదం వింటూ మైమరిచి అలాగే స్వామివారిని చూస్తూ నిలబడ్డాడు. ఇద్దరూ కలిసి గడ్డి కోసిన రోజులలో వెంకయ్యకి ఇప్పుడు నాదం మీటుతూ ఉన్న స్వామివారికి చాలా తేడా ఉంది. ముఖంలో దివ్యమైన తేజస్సు కనిపిస్తోంది. వారి చుట్టూ ఏదో శక్తి ఉన్నట్లుగా అనిపించింది. కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్న స్వామివారిని చూస్తుంటే దేవాలయంలో దేవుని విగ్రహాన్ని చూస్తున్న భావన కలిగింది.
సిద్ధయ్య, ఎలా ఉన్నావు అని ప్రేమగా పలకరించిన స్వామివారి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి తెలియకుండానే స్వామి కాళ్లకు నమస్కరించాడు. నీవు వచ్చి చాలాసేపు అయ్యింది, కూర్చోకుండా అలాగే నిలబడ్డావే అన్నారు స్వామి. స్వామివారు కళ్ళు మూసుకుని ఉన్నా కూడా నేనెప్పుడు వచ్చింది, నిలబడింది, కూర్చున్నది కూడా తెలిసిందే అని ఆశ్చర్యపోయాడు అతను. నువ్వు వచ్చిన పని నాకు తెలుసు. ఇదిగో ఈ దారం తీసుకువెళ్ళి కొట్టంలో 4 మూలలా కట్టి సాంబ్రాణి ధూపం వేయి, ఇంకా జీవాలకేమీ కాదు అని చెప్పారు స్వామి. సిద్ధయ్యకు నోటి వెంట మాట రాలేదు. తాను ఏమీ చెప్పకుండానే జీవాలకు జబ్బు వచ్చిన సంగతి స్వామివారికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. ఇంటికి వచ్చి స్వామివారు చెప్పినట్లుగా చేశాడు. అప్పటినుంచి జీవాల్లో జబ్బు నిలిచిపోయింది. ఆ తర్వాత ఇంకా జీవాలు చనిపోలేదు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సిద్ధయ్య స్వామివారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చాలామంది ఉన్నారు. అందరూ వెళ్ళిన తర్వాత తన ఇంట్లో ఉన్న 2 సూడి ఆవుల గురించి అడగాలని కూర్చున్నాడు. స్వామివారు నాదం వహించి, అయ్యా, నువ్వు అనుకునేది కాదయ్యా అన్నారు. ఏంది స్వామి అన్నాడు. సిద్ధయ్య 2 ఆవులకు కోడెదూడలు కలగాలని ఆశతో వచ్చాడు. స్వామివారు ఒకదానికి కోడెదూడ, ఒకదానికి పేయదూడ పుడుతుందని చెప్పి వాటి మెడలో దారం కట్టమనిచ్చారు. కొన్ని రోజుల తర్వాత ఒక ఆవుకు కోడెదూడ, ఒక ఆవుకు పెయ్యదూడ పుట్టాయి. స్వామివారు చెప్పింది జరిగిందని ఊరంతా తెలిసింది. నాగులు వెల్లటూరులో అందరూ స్వామివారి దగ్గరకు దారి పట్టారు. పిచ్చి వెంకయ్య అని పిలిచిన జనం వెంకయ్య స్వామి అని నీరాజనాలు పట్టారు. మనుష్యుల తలరాతలు, పుట్టుపూర్వోత్తరాలు మాత్రమే కాదు, పశువుల జన్మ వృత్తాంతం కూడా చెబుతున్న స్వామివారిని ఏ పేరుతో పిలిచినా తక్కువేనేమో. సిద్ధయ్య ఆవులకు దారం కట్టారు. అవి క్షేమంగా ప్రసవించిన తరువాత అతనొచ్చి స్వామివారిని కలిసి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అప్పటినుంచి అతను కుటుంబంతో వచ్చి తరచుగా స్వామివారిని దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో జీవించాడు.